Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో
వడియాలు పెట్టే టైం వచ్చేసింది కదా ఫ్రెండ్స్. సమ్మర్ వస్తే చాలు ఎప్పుడెప్పుడు వడియాలు పెట్టుకోవాలి అనుకుంటూ ఉంటాం కదా. సో అందుకోసం అనేసి నేను బియ్యం పిండితో 2 రకాల వడియాల్ని ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే చాలా Easy గా చేసుకోవచ్చు. ఈ 2 రకాల వడియాల్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. మనకి ఎండాకాలం ఇలా పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఇలా లోతుపాటి ఉన్న ఒక గిన్నెని తీసుకోవాలండి. గిన్నెలో నేనైతే 5 కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా 5 కప్పుల వాటర్ని తీసుకొని దీన్ని కొంచెం మరగనించాలి. అంతలోపు ఒక బౌల్ తీసుకొని దీంట్లో 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 1 కప్ వాటర్కి 1 కప్ బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిని మీకు స్పూన్తో గంటెతో సరిగా కలపడం రాకపోతే ఇలాంటి మిక్సర్తో కలపండి. మనకి ఎలాంటి ఉండలు లేకుండా పిండిలోకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకి ఉండలు అనేది లేకుండా పిండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇలా మిక్సర్తో కలుపుకున్నట్లయితే సింపుల్గా కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో స్మాల్ సైజ్ అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనకి వాటర్ అనేది చూడండి ఇలా మరుగుతూ ఉంటాయి. దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న పిండి అండ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం పిండిలో 1 కప్ వాటర్ని యాడ్ చేసాము, దీంట్లో 5 కప్ వాటర్ని యాడ్ చేసాము. మొత్తం 6 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసామండి. వడియాలు అనేది విరిగిపోకుండా రావడానికి దీంట్లో 1 టేబుల్ స్పూన్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇలా మైదా యాడ్ చేయడం వలన మనకి వడియాలు అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఆ మైదా పిండిని కూడా ఇలా మిక్చర్తో ఒకసారి కలిపేసుకొని దీంట్లో కొంచెం రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఇలా కంప్లీట్గా కలిపేసుకొని తీసుకోవాలి. కలిపేసుకొని తీసుకున్నాక దీన్ని మనం మినిమం మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం దీన్ని పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్నట్లయితేనే వడియాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. పిండి అనేది సరిగా ఉడకకపోవడం వలన వడియాలు అనేది విరిగిపోతూ ఉంటాయి. పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడకపెట్టుకున్నట్లయితే మనకి వడియాలు అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు దీన్ని బాగా కుక్ చేసుకొని తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయాలి. అలా అయితేనే మనకి ఇది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత మన పిండి అనేది చిక్కబడుకుంటూ మనకి దగ్గర పడుతున్నట్టు అనిపిస్తుంది కదా. సో దీన్ని ఇంకో 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. పిండి అనేది బాగా దగ్గర పడాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పిండి అనేది ఇలా దగ్గర పడేంత వరకు కుక్ ఉడకపెట్టుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ vadiyalu వచ్చేస్తాయి. సో చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ క్వాంటిటీలో వచ్చేంత వరకు మనం పిండిని కుక్ చేసి తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో వచ్చాక పిండిని ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని ఉండలు అనేది లేకుండా తీసుకొని మనం కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇంతలోపు మనం సెకండ్ పిండిని కూడా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 కప్స్ వరకు వాటర్, రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా వాటర్ అనేది బాగా మరిగించుకొని తీసుకోవాలి. దీంట్లో 1 కప్ బియ్యం పిండిని యాడ్ చేస్తున్నానండి. మీరు ఇద్దరు కనుక ఉంటే ఒకరు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ తీసుకోండి. దీంట్లో కూడా 1 టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం చేసేటప్పుడు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసేసి పిండి అనేది బాగా కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 2-3 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనకి పిండిలో వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుకుంటూ ఒక గంటతో తీసుకోవాలి. అడుగనేది మాడిపోకుండా ఇలాగే కలుపుకుంటూ తీసుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు. సో పిండిని ఇలా కంప్లీట్గా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కింద తీసుకోవాలి. కింద పెట్టేసినాక ఇలా పిండిని బాగా కలుపుకుంటూ తీసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా కలుపుకొని దీన్ని ఇలా ముద్దలా చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ మీద తీసుకుంటున్నాను. మీరు కనుక కాటన్ క్లాత్ మీద తీసుకున్నట్లయితే కొంచెం టైం పడుతుందండి ఎండడానికైనా సరే. అందుకోసమే నేనైతే ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కవర్ మీద తీసుకుంటున్నాను. మీరు కాటన్ క్లాత్ మీద తీసుకున్నట్లయితే ఈ పిండి అనేది చల్లారబెట్టాల్సిన అవసరం లేదండి. వేడివేడిగా ఉన్నప్పుడే అప్పుడే vadiyalu పెట్టేయచ్చు. సో ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఒక గంటెతో ఇలా పెట్టుకొని ఇలా స్మాల్గా ఒత్తితే చాలు. మనం నేరి పలసగా చేసుకున్నట్లయితే విరిగిపోయినట్లు వచ్చేస్తాయి. సో అలా కాకుండా ఇలా ఒక గంటని ఇలా పిండి పోసేసి ఇలా ఇలా స్మాల్గా గంటెతో ఇలా ఒత్తేస్తే సరిపోతుంది. మనకి కరెక్ట్ రౌండ్ షేప్ వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా vadiyalu అనేది వచ్చేస్తాయి. సేమ్ ప్రాసెస్లో కంప్లీట్ వడియాలని పెట్టేసుకొని తీసుకోవాలి. సో వీటిని ఎండలో పెట్టి 1-2 డేస్ తర్వాత మళ్ళీ మనం ఇది కవర్కి సపరేట్ అయిపోతూ ఉంటుందండి. అప్పుడు మనం వీటిని, నేను కొంచెం వీడియోని మధ్యలో మిస్ అయ్యాను, ఇది రిటర్న్ ఎలా టర్న్ చేయాలనేది. సో వీటిని ఇలా కవర్కి సపరేట్ అవుతున్నప్పుడు మనం వీటిని రిటర్న్ టర్న్ చేసుకొని ఇంకొక రోజు ఎండబెట్టుకొని తీసుకున్నట్లయితే మనకి వడియాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. 2 డేస్ ఎండబెట్టాక నెక్స్ట్ డే రిటర్న్ తిప్పుకొని ఎండపెట్టుకుంటే మనకి సరిపోతుంది. సో ఇలా కంప్లీట్గా ఉన్న పిండిని ఇలా కంప్లీట్గా చేసేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక మనం నెక్స్ట్ ప్రిపేర్ చేసిన పిండిని ఇంకా బాగా కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితేనే మనకి ఎండిపోయినా సరే వడియాలు అనేది విరిగిపోకుండా వచ్చేస్తాయి అండి. ఈ పిండిని బాగా కలుపుకొని తీసుకున్నాక ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. ఒత్తి చూస్తే ఇలా సాఫ్ట్గా వచ్చాక చేతిని కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఇలా చిన్న పిండి ముద్దల్లా తీసి మనం ఒక మురుకుల పావు ఉంటుంది కదండి, ఈ మురుకుల పావులో మనం ఇలా సన్నగా ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా స్టార్ సింబల్ ఉంటుంది కదా, ఆ బిళ్ళతో చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సన్న మురుకుల్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం నెయ్యి లేదా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని పిండి ముద్దని యాడ్ చేసుకోండి. నేనైతే నెయ్యిని అప్లై చేసి చేసుకుంటున్నాను. ఇలా ఒత్తుకొని ఇలా సింపుల్గా మనకి కావాల్సిన షేప్లో ఇలా వడియాల్ని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వీడియో క్లిప్లో చూస్తున్నట్టు చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. వీటిని ఎక్కువ శ్రమ లేకుండా చాలా Easy గా కూడా ప్రిపేర్ చేయొచ్చు. సో వీటిని కూడా ఒక కవర్లో, అదే కవర్ పైన ఒక సైడ్న ఇలా చేయితో చేసి ఇలా ఒత్తుకొని చేయితో కూడా పెట్టుకోవచ్చు మీకు రాకపోతే. సో వీటిని నేనైతే 4 డేస్ పాటు బాగా ఎండపెట్టి తీసుకున్నాను. 3 డేస్ పాటు చూడండి ఇలా బాగా ఎండపెట్టుకొని తీసుకోవాలి. చెప్పాను కదండి మధ్యలో టర్న్ చేయడం వీడియో మిస్ అయిందని. సో వీటిని ఇలా బాగా ఎండపెట్టి తీసుకున్నాక స్టవ్ మీద డీకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి తీసుకోవచ్చు. వడియాలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. దీంట్లోకి నేను 2 రకాల వడియాల్ని ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా Easy గా, చాలా సింపుల్గా, ఎంతో టేస్టీగా వచ్చేస్తాయి. వీటిని ప్రిపేర్ చేయడం కూడా చాలా Easy అండి. మనకి వడియాలు పెట్టే టైం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరు పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒకసారి ఈ టిప్స్ని పాటించి సింపుల్ వడియాలని కూడా ఒకసారి పెట్టి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. సో రేపు పువ్వు లాంటి కమ్మనైన వడియాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని ఈ రెండు బియ్యం పిండితో 2 రకాల వడియాలని ఎలా పెట్టాలో చూసేసాం కదా. సో ఈ వడియాల రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.